Hey guys, welcome to our channel Priyanka Yashmi. అబ్బబ్బా, ఈ payasam ఉంటుందండి, ఒక్కసారి టేస్ట్ చేశారంటే గ్లాసులు గ్లాసులు తాగుతూనే ఉంటారు, అంత నచ్చుతుంది. సరే, లేట్ ఎందుకు, ఈ రెసిపీ స్టార్ట్ చేద్దామా? ముందుగా ఈ పాయసానికి కావాల్సిన పదార్థాలు, నేనైతే హాఫ్ కిలో వరకు క్యారెట్ తీసుకున్నానండి. వీటిని బాగా వాష్ చేసుకొని పక్కకు తీసుకున్నాను. తర్వాత వీటిని పీలర్తో పీల్ ఆఫ్ చేసుకున్నాను. తర్వాత వీటిని గ్రేటర్ సహాయంతో బాగా తురుముకున్నానండి. చూడండి, తురుముకున్న తర్వాత నేను పక్కకు తీసుకున్నాను. బాగా సన్నగా తురిమిన క్యారెట్, అలాగే సగ్గుబియ్యం, మిల్క్, ఆ తర్వాత కండెన్స్డ్ మిల్క్ తీసుకున్నాను. ఇది ఆప్షనల్ అండి, వేస్తే కొంచెం థిక్గా వస్తుంది. ఇది ఏదైనా సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. తర్వాత నెయ్యి, జీడిపప్పు, ఎండు ద్రాక్ష, ఇలాచి తీసుకున్నానండి. క్యారెట్ని మరీ లావుగా కాకుండా అలాగే సన్నగా కాకుండా ఇలా తురుముకోవాలి. ఇలా ఉండాలండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఒక పాత్ర తీసుకోవాలి. ఇందులో నెయ్యి యాడ్ చేయాలండి. తర్వాత జీడిపప్పు, ఎండు ద్రాక్ష కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పు, ఎండు ద్రాక్ష బాగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత ఇంకొక స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని మనం సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసి ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ని బాగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇది ఒక 2 మినిట్స్ ఫ్రై అయితే చాలు, పక్కకు తీసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోకి సగ్గుబియ్యం యాడ్ చేయాలండి. 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి సగ్గుబియ్యంని కూడా ఉడకనివ్వాలి. తర్వాత మిల్క్ వేసి సగ్గుబియ్యంని బాగా మిల్క్లో ఉడకనివ్వాలి. నాకు ఇక్కడ ఆవు పాలు దొరికాయండి, మీకు ప్యాకెట్ పాలు దొరికితే కూడా యాడ్ చేసుకోండి. చూడండి, పాలు పొంగు వస్తున్నాయి. సగ్గుబియ్యం కూడా ఒక 50% ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం వేయించుకున్న క్యారెట్ని వేసి ఉడకనివ్వాలి. ఆ తర్వాత సగ్గుబియ్యంని, క్యారెట్ని బాగా ఉడకనివ్వాలండి. బాగా ఉడికిన తర్వాతే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో తిప్పుతూ ఉడకనివ్వాలి. ఇలా చేయడం వల్ల payasam అనేది థిక్ అవుతుంది. ఇక్కడైతే క్యారెట్ అలాగే సగ్గుబియ్యం ఆల్మోస్ట్ ఉడికిపోయాయండి. తర్వాత మనం ఇందులోకి ముందుగానే ఫ్రై చేసుకున్న ఎండు ద్రాక్ష, జీడిపప్పును వేసి తిప్పుకోవాలి. ఇది కూడా కొంచెం బాగా ఉడకనివ్వాలి. తర్వాత నేను హాఫ్ కప్పు షుగర్ తీసుకున్నానండి, ఇది యాడ్ చేశాను. హాఫ్ కప్ అయితే సరిపోతుంది, ఎందుకంటే నేను కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేస్తున్నాను కాబట్టి. తర్వాత కండెన్స్డ్ మిల్క్ కూడా యాడ్ చేశాను. ఇది వేస్తే ఒక టేస్ట్, వేయకపోతే ఒక టేస్ట్ ఉంటుంది. ఎలా అయినా carrot payasam అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఇలాచీ కూడా యాడ్ చేసుకున్నానండి. ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. అంతే అండి, carrot payasam అయితే రెడీ అయిపోయింది.
ఇది అందరికీ చాలా బాగా నచ్చుతుంది. మన ఇంటికి రిలేటివ్స్ వచ్చినప్పుడు, ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు ఈ carrot payasam చేసి చూడండి, చాలా బాగా నచ్చుతుంది అందరికీ. నేనైతే ఈ పాయసాన్ని రెగ్యులర్గా చేస్తూ ఉంటానండి. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళందరికీ ఈ payasam చాలా ఇష్టం, అడుగుతూ ఉంటారు అప్పుడప్పుడు. అందువల్ల మంత్లీ వన్ టైం అయినా చేస్తూ ఉంటాను. మీరు కూడా చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి.